హట్టగూడలో తాగునీటి సౌకర్యం కల్పించండి మహాప్రభు సంవత్సరం క్రితం వేసిన బోరింగ్ నైనా మోటార్ బిగించి కుళాయి కనెక్షన్ ఇవ్వండి ఎన్నిసార్లు అధికారులకు వినిపించినా ఎందుకు పట్టించుకోవడం లేదు గ్రామ మహిళలతో కాంగ్రెస్ పార్టీ మండల మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు గొల్లేరి పద్మ డిమాండ్ చేస్తారు అల్లూరి సీతారామ జిల్లా అరకువేలి నియోజకవర్గం అరుకువేలి మండలము చిన్న పంచాయతీకి చెందిన హట్టగూడ గ్రామంలో ఏళ్ల తరబడి తాగునీటి సమస్యతో గ్రామ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని కాంగ్రెస్ పార్టీ మహిళా మండల అధ్యక్షురాలు శ్రీమతి గొల్లేరి పద్మ గ్రామ మహిళలతో ప్రభుత్వానికి రిసెప్తూ డిమాండ్ చేయడం జరిగింది కాంగ్రెస్ పార్టీ నుంచి అధ్యక్షరాలి నేను సిని పంచాయతీ అట్టాగూడ గ్రామంలో బోరింగ్ వేసి సంవత్సరం అవుతుంది ఇక్కడ మోటార్ లేదు ఏమి లేదు ఎవరు లేదు మాకు ఎవరు గుర్తింపు లేదు కలెక్టర్ గారు పిఓ గారు ఎమ్మెల్యే గారు మాకు వెంటనే స్పందించాలని కాంగ్రెస్ పార్టీ నుంచి నేను డిమాండ్ చేయడం జరుగుతుంది జై కాంగ్రెస్